ఎంత చల్లనిదమ్మ మా kanakaduragamma, ఎంత చక్కనిదమ్మ మా kanakaduragamma.
హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను Vijayawada kanakaduragamma తల్లిని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాను. అంతకన్నా ముందు నేను ఇక్కడ మా అక్క వాళ్ళు, చెల్లి అందరం కలిసి గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. ఇంక ఈ వీడియోలో ఈ గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేస్తాము, దర్శనం ఎలా జరిగింది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇంక ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఇంకా అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడగలుగుతారు. ఈరోజు నేను వెళ్ళింది ఆషాఢంలో పౌర్ణమి రోజు, అది కూడా గురు పౌర్ణమి అనమాట. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా గుడిలోనూ చాలా విశేషంగా పూజలు జరుగుతాయి కదా. అలాగే ఇప్పుడు ప్రతి పౌర్ణమికి Vijayawada kanakaduragamma గుడికి సంబంధించిన ప్రతి పౌర్ణమికి కూడా ఇలాగ గిరి ప్రదక్షిణ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నేనైతే ఈరోజు ఆషాఢంలో గురు పౌర్ణమి అయితే వచ్చాను. నేను వచ్చేసరికి కొంచెం లేట్ అయ్యింది, అంటే నేను మా ఊరు నుండి వచ్చేసరికి అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ రథం అయితే బయలుదేరిపోయింది. మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఎవరైనా స్టార్టింగ్ పాయింట్ కాడ నుంచే రథం దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలనుకుంటే 5:45 కల్లా ఇక్కడికి గుడి దగ్గరికి అయితే వస్తే రథంతో పాటు అయితే కదలొచ్చు అనమాట.
ఇప్పుడు ఈ రథం స్టార్టింగ్ పాయింట్ అంటే అమ్మవారికి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుంచి కుమ్మరపాలెం సెంటరు, అలాగే మిల్క్ ఫ్యాక్టరీ మీదుగా బ్రాహ్మణ్ స్ట్రీట్ నుండి గుడికి అయితే చేరుకుంటుంది.
అయినా రథం అనేది అక్కడక్కడ ఆగుతుంది. అంటే వచ్చే వాళ్ళందరూ వాళ్ళు హారతలు, కొబ్బరికాయలు కొట్టడం కానీ నీళ్లు కానీ పోస్తూ ఉంటారు, అమ్మవారికి సార సమర్పిస్తూ ఉంటారు, అలా ఇస్తూ ఉంటారు. కాబట్టి ఆ రథం అనేది మనకి వెళ్ళే గిరి ప్రదక్షిణలో ఎక్కడొక్కడ మనకు కనిపిస్తుంది. రథమే ఇంకా లేటుగా రావచ్చు, మనమే ఇంకా ఫాస్ట్గా రీచ్ అయిపోతాం గుడికి. ఫస్ట్ ఇంకా గుడి దగ్గరికి దిగంగానే కిందే అమ్మవారు ఉంటుంది కదా, ఇక అమ్మవారి దగ్గర ఒకసారి నమస్కారం చేసుకొని ఇక నడకైతే స్టార్ట్ చేసేసాము. ఇక్కడ మధ్య మధ్యలో అందరికీ భక్తులకి అందరికీ కూడా స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు తోచినట్టుగా పాలు ఒకటి అందిస్తూనే ఉన్నారు. అదిగోండి రథం మేము గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు ఇది కుమారపాలెం సెంటర్ రోడ్లో అయితే ఉంది. ఇక్కడికి రథం దగ్గరికి రాగానే హారతి అయితే ఉంది. అంటే చెప్పాను కదా, రథం వస్తున్నప్పుడు అందరూ ఇంట్లోంచి బయటికి వచ్చి నీళ్లు పోస్తారు ముందు రోడ్డు మీద. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి హారతలు అయితే ఇచ్చేస్తారని. ఇక ఇలాగా వెళ్తూ ఉంటే ఇప్పుడు అమ్మవారిని ఇక్కడ దర్శనం చేసేసుకొని ఇంకా అందరూ కూడా ముందుకు వెళ్ళిపోతారు. కొంతమంది ఉండేవాళ్ళేమో రథంతో పాటే ఉండి నడిచి వస్తారనమాట. ఎక్కువ శాతం రథంతో పాటే తిరగాలనేమి రూల్ లేదు. మనం స్టార్ట్ అయ్యేటప్పుడు రథం కదిలితే ఇక ఆ రథం ఎప్పటికైనా రన్ అయింది, మనమైతే కంప్లీట్ చేసేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఇంద్రకీలాద్రి మీదకైతే వెళ్ళిపోవచ్చు. ఇంకా అలాగా రథానికి ఒక పక్కనేమో క్లోజ్ చేసి ఉంటే ఇంకొక పక్కనేమో విగ్రహాలు, శివయ్యదను అమ్మవారిది విగ్రహాలు అయితే కనిపిస్తాయి. ఇంకా నేను చెప్పాను కదా ఈరోజు గురు పౌర్ణమి అని. గురు పౌర్ణమి ఇదేమో సాయిబాబా గుడి అనమాట. మధ్యలో వచ్చే అమ్మవారి గుళ్ళు, సాయిబాబా గుళ్ళు, వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఏముంటే అవి అన్నీ కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటూ వచ్చాము.
ఇప్పుడు ఇక్కడ మేము ప్రజెంట్ ఉన్న ప్లేస్ వచ్చేసి మిల్క్ ఫ్యాక్టరీ దగ్గర ఫ్లైఓవర్స్ ఉంటాయి కదా, ఇంకా అక్కడ కింద అనమాట డౌన్లో ఉన్నాము. ఇక్కడ ప్రసాదం కింద పెసరపప్పు పాయసం అయితే ఇస్తున్నారు. ఇక అందరూ అది అంటే పాయసం అనేసరికి అదేం ఫుడ్ టైప్ కాదు కదా, లిక్విడ్ టైపే కాబట్టి అందరూ కూడా అది తీసుకొని తాగడం అయితే జరిగింది. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసరికి అమ్మవారి ఒక గుడి ఉంది. ఇప్పుడు ఆ గుడిలో కూడా వెళ్తున్నాము. ఇప్పుడు అందులో శాకాంబరీదేవి అలంకరణ చేసేది కూడా పౌర్ణమి రోజే కాబట్టి ఇక్కడ అమ్మవారు కూడా కూరగాయల అలంకరణలో మాకైతే దర్శనం ఇచ్చింది. ఇప్పుడు అలాగే కొండ మీద అమ్మవారు కూడా శాకాంబరీదేవి అలంకరణలోనే ఉంటుంది. మొత్తం ఆ కొండ మీద ఉన్న ప్లేసెస్ కూడా కూరగాయల అలంకరణతో ఎలా ఉందో నేను లాస్ట్లో ఈ వీడియోలో లాస్ట్లో కూడా చూపించడం అయితే జరిగింది. ఇంక ఇది వెంకటేశ్వర స్వామి temple అనమాట. ఇది పైన ఫ్లోర్లో ఏమో స్వామివారు ఉన్నారు, కిందనేమో అమ్మవారు. ఇంకా అమ్మవారికి కూడా శాకాంబరీదేవి అలంకరణలో ఇక్కడ అమ్మవారు అయితే దర్శనమిస్తున్నారు. ఇంకా పైకి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని అయితే ఇక బయటకు వచ్చేసాము. ఇది మొత్తం 8 kilometers, 8.5 kilometers ఉంటుంది అన్నారు గిరి ప్రదక్షిణ అనేది. ఇంకా ఈ ప్లేస్ వచ్చేసి బ్రాహ్మణ్ స్ట్రీట్ అనమాట. kanakaduragamma తల్లిని దర్శనం చేసుకొని అంటే లిఫ్ట్ వైజ్గా కానీ ర్యాంప్ మీద నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఒక వే ఉంటుంది కదా, దాని పక్కనే స్ట్రీట్ అన్నమాట ఇది. ఇప్పుడు ఈ రథం కూడా ఈ స్ట్రీట్ మీదుగానే kanakaduragamma గుడికి అయితే చేరుకుంటుంది. ఇంకా అలాగే ఈ బ్రాహ్మణ్ స్ట్రీట్లో చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. అందులో మెయిన్గా వచ్చేసి ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి. చాలామంది ఇక్కడికి వచ్చి మొక్కులు మొక్కున్న వాళ్ళు ఉంటారు, తీరిన వాళ్ళు కూడా ఉన్నారు. అంత ఫేమస్ అనమాట ఈ temple. ఇంకా నేను ఇక్కడ మెహందీ కోర్స్ క్లాసులకు వచ్చిన అకాడమీ కూడా ఇక్కడే ఉంది. ఇంకా అలాగే ముందుకు వస్తే ఇక్కడ మసీదు ఇది ఆర్చ్ కనపడుతుంది కదా, ఇంక ఇదే ఎండ్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి మనం దర్శనానికి లిఫ్ట్ అయితే లిఫ్ట్, లేకపోతే మెట్ల ద్వారా కానీ లేకపోతే మెయిన్ ఎంట్రన్స్ నుంచి కానీ వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. మేమైతే ఇంకా లిఫ్ట్ ద్వారానే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, ఈ పెద్ద షెడ్లోకే ఇప్పుడు రథం అయితే వస్తుంది. గుడి దగ్గర స్టార్ట్ అయిన రథము మళ్ళీ తిరిగి ఇక్కడికి చేరుకుంటే ఇక్కడ రథంతో పాటు రథంతో తిరిగిన వాళ్ళందరికీ కూడా గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ అయినట్టు. ఇంకా అక్కడ నుంచి అందరూ కూడా దర్శనానికి అయితే వెళ్తారు. ఈరోజు అందులో శాకాంబరీదేవి అలంకరణ ఉండటం వలన కొండ మీదకి కొంచెం రష్ ఎక్కువగానే ఉంది. అసలు అంటే మేము నార్మల్గా లిఫ్ట్లో వెళ్దాం అనుకున్న వాళ్ళకి మాకే చాలా క్యూ ఉందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక ఫోన్లు ఎలాగో ఎలవలేదు. ఇంకా అమ్మవారిని అయితే బాగా అలంకరణ చేశారు, చక్కగా దర్శనం చేసుకుని అయితే వచ్చాము. ఇంకా అమ్మవారికి తీసుకొచ్చిన గాజులు, చీర ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించేసి బయటికి మండపంలోకి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ ఈ మండపం మొత్తం కూడా కరివేపాకు సొరకాయలతోనే డెకరేషన్ అయితే చేశారు. ఇంకా ఆర్చిలకనేమో ఇక్కడ వంకాయలు, నిమ్మకాయలు ఎక్కువగా ఇవి వాడారు. మొత్తం ఇదంతా ఒక పందిరేసేసి నీడగా ఉన్నట్టుగా ఉంది, ఈ ఆకులతో నిండిపోయి చూడడానికి చాలా బాగుంది. అలాగే బయట ఇక్కడ మండపం మీద స్పెషల్ అట్రాక్షన్ అన్నమాట. ఎప్పుడూ కూడా ఇక్కడ స్పెషల్గా చేస్తున్నారు కదా. అలాగే ఇక్కడ శివయ్యని, వినాయకుడు అలాగా అలంకరించి షోకి అయితే పెట్టారు, చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఆడవాళ్ళందరూ కూడా ఇక్కడ వాయనం అందుకోవడానికి అయితే క్యూలో నుంచున్నారు. నేను కూడా ఇంకా వీళ్ళతో పాటు ఇక క్యూలో అయితే ఉన్నాను. అంటే ఇక్కడ కొంతమంది సార తీసుకొస్తారు కదా, అంటే ఆషాఢంలో అమ్మవారికి ఆషాఢం పట్టి కింద చాలామంది, అసలు చెప్పనక్కర్లేదు. గుళ్ళో లోపల దర్శనానికైతే జనం ఎక్కువ లేరు, కానీ ఇక్కడ మండపంలో చూస్తే అందరూ ఆడవాళ్ళు, అందులోనూ చాలామంది సార్లు తీసుకొచ్చేసరికి ఇక్కడ అంతా కూడా నిండిపోయి ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో కూడా అందరూ అమ్మవారికి సార తీసుకొచ్చి అదొక పండగలాగా ఇక్కడ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ క్యూలో నుంచొని మేము వాయనం తీసుకుంటున్నామని చెప్పాను కదా, ఈ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా మొక్కులు అయితే ఉంటాయి. తను వచ్చేసరికి ఇక్కడ పసుపు కుంకుమ వాయనం కింద అయితే వస్తుంది. ఒక్కొక్క బ్యాచ్ కింద అంటే నలుగురిని అలాగా రమ్మని ఇలా కూర్చోబెట్టి వాళ్ళకి పసుపు కుంకుమ గంధము అన్నీ అందజేసిన తర్వాత ఒక్కొక్కళ్ళకి ఒళ్ళు అంటే అది కూడా మన చీర కొంగులోకి పసుపు కుంకుమ దోసళ్ళతో వేసేసి మాకు తాంబూలం కింద ఇచ్చారు. అంటే ఫ్రూట్స్, గాజులు అలాంటివి అవన్నీ ఇచ్చేసి తను ఆశీర్వచనాలు అయితే తీసుకుంది. దేనికైనా రాసి పెట్టి ఉండాలి. నేను అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి జస్ట్ దర్శనం అయితే 5 minutes పట్టింది. కానీ ఇక్కడ నేను ఈ వాయనం అందుకోవడానికి దగ్గర దగ్గరగా నేను గంటన్నర నుంచొని ఈ వాయనం అయితే అందుకున్నాను. ఇంకా నాతో వచ్చిన మా సిస్టర్స్కి పెళ్ళిళ్ళు కాలేదు కాబట్టి వాళ్ళు ఎవరు నుంచోలేదు. ఇంకా నేను ఒక్కదాన్నే. నాకు కాసేపు అనిపించింది వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాను, అందులోనే ఇప్పుడు వరకు గిరి ప్రదక్షిణ చేసి వచ్చి అలసిపోయి ఉన్నాం కదా, వద్దులే వెళ్దామా అని. కానీ నాకెందుకో ప్రాణం అప్పలేదు, అందుకని మళ్ళీ క్యూలో నుంచున్నాను. సెకండ్ టైం కూడా నుంచొని మళ్ళీ 1.5 అవర్ తర్వాత నేను ఇలాగ వాయనం అయితే తీసుకున్నాను. ఇంకా ఆఖరిగా ప్రసాదం కౌంటర్లో ప్రసాదం తీసుకొని ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇలాగా ఈసారి అమ్మవారి దర్శనం అనేది కొంచెం స్పెషల్గా అనిపించింది. నేను ఎప్పుడూ గిరి ప్రదక్షిణ అనేది చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట గిరి ప్రదక్షిణ. అలాగే ఆషాఢంలో కూడా ఇలాగ శాకాంబరి దేవి అలంకరణకి లాస్ట్ ఇయర్ కూడా రావాలనుకున్నాను కానీ కుదరలేదు. ఈ ఇయర్ నాకు ఇలాగ అవకాశం అయితే వచ్చింది.
గిరి ప్రదక్షిణ చేసి అందులోనూ శాకాంబరీదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకొని, అలాగే సౌభాగ్యానికి ఎంతో ముఖ్యమైనది కదా పసుపు కుంకుమ వాయనం కూడా తీసుకోవడం అయితే జరిగింది. ఇంతేనండి ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెలాంటివి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.